తల్లి ట్రీట్మెంట్ కోసం గంగ పెళ్లికి ఒప్పుకుంటుంది. ఇక పైడిరాజు ఇంటి ముందు టెంట్ వేసి పెళ్లి ఏర్పాట్లు చేస్తాడు. గంగ ఇంటి లోపల పెళ్లి కూతురుగా రెడీ అవుతుంది. అదే సమయంలో విజయేంద్ర ప్రతాప్ కారులో అక్కడికి వస్తాడు. విజయేంద్రని చూసి పైడిరాజు లోపలికి రాకుండా అడ్డుపడుతూ, నా కూతురు ఇప్పుడు మీ దగ్గర పని చేయదు అని తీసుకొచ్చాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు అని పైడిరాజు అడుగుతాడు. నేను ఒకసారి గంగతో కలిసి మాట్లాడాలి అని విజయేంద్ర అంటూ ఉంటాడు. ఆల్రెడీ పెళ్లి కూతుర్ని కూడా చేసేశారు అని నవ్వుతూ పైడిరాజు అంటాడు. ఇక విజయేంద్ర చాలా టెన్షన్ పడుతూ కోపంగా నేనే గంగతో మాట్లాడతాను అని లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. రౌడీలు విజయేంద్రను ఆపి గట్టిగా పక్కకు నెట్టేస్తారు. ఇక విజయేంద్ర కింద పడిపోతూ ఉంటాడు. రౌడీలు మళ్ళీ విజయేంద్రను కొట్టబోతూ ఉంటే అప్పుడే రుద్ర అక్కడికి వస్తాడు. చాలా కోపంతో రౌడీలను కొడతాడు. కట్ చేస్తే అదే రౌడీలతో విజేంద్రకు రుద్ర కళ్ళజోడు పెట్టిస్తాడు, షూ సరి చేపిస్తాడు. అలా గంగా ఇంటి ముందు మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.